సుందరయ్య భవనం నందు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కడప జిల్లా జిల్లా వర్క్ షాప్ డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు ఎం చిన్ని అధ్యక్షతన జరిగింది. మాజీ కడప జిల్లా యువజన సమైక్య అధ్యక్షులు జి చంద్రశేఖర్ ప్రారంభించి మాట్లాడుతూ, నేడు దేశంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మూడవ దఫా కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ మతతత్వ రాజకీయాలకు పట్టు సడలిందని, మిత్రపక్షాలైన బాబు, నితీష్లపైన ఆధారపడి అధికారంలోకి వచ్చిందని, బీజేపీ సొంత బలం రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ సంఖ్యాబలం మూడు వందల మూడు ఉంటే రెండు వేల ఇరవై నాలుగు నాటికి రెండు వందల నలభైకి పడిపోయిందని, బీజేపీ సిట్టింగ్ సీట్లు అరవై మూడు ఓడిందని, ప్రజలు దేశంలో బలమైన ప్రతిపక్షాలకు అవకాశం కల్పించారన్నారు. బీజేపీ మోదీ పొలిటికల్ గ్రాఫ్ క్రమంగా తగ్గి బలహీన పడుతోందనడానికి అయోధ్యలో బీజేపీ ఓడిపోవడం, వారణాసిలో బీజేపీ మెజార్టీ తగ్గడం రుజువు అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ప్రజల తీర్పు పాలకులకు కనువిప్పు కావాలన్నారు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం నూట యాభై నాలుగు నుండి కేవలం పదకొండు సీట్లకు ఘోర రాజకీయానికి ప్రజలు పరిమితం చేయడమే ఆత్మ విమర్శ చేసుకోవాలన్నారు. కక్ష సాధింపు రాజకీయాలు, బాబాయి హత్య, చంద్రబాబు అరెస్టు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, రాజధాని, ప్రభుత్వ అసైన్ భూముల వైసీపీ పెద్దల ఆక్రమణ, మాటలకు చేతలకు పొంతన లేకుండా పరిపాలన సాగించడం వలనే వైసీపీ ఘోర పరాజయం పొందిందన్నారు. నేడు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం National Testing Agency N T A scam దేశంలోని నీట్, జేఈఈ మెయిన్స్ రాసే విద్యార్థులు జీవితాలను ప్రశ్నార్థకం చేశాయన్నారు. రాష్ట్రంలో సచివాలయ వాలంటీర్లను బలవంతంగా రాజీనామాలు చేపించిన వారిని తిరిగి విధుల్లోకి తీసుకోవాలన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉపాధ్యాయ ఖాళీలు భర్తీ చేసే విధంగా ఉండాలన్నారు. టెట్కు చదువుకోవడానికి సమయం ఉండాలన్నారు. A P Public Service Commission Group two mains పరీక్షలకు ప్రిపరేషన్కు సమయం ఉండాలన్నారు. రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రాం ప్రభుత్వానికి లేవన్నారు. అవకాశవాదం, తప్పుడు పెడధోరణుల వైపు వెళ్లకుండా భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ కృషి చేయాలన్నారు. జిల్లా కార్యదర్శి వీరనాల శివకుమార్ మాట్లాడుతూ కడప ఉక్కును కేంద్ర పూర్తిగా విస్మరించిందన్నారు.
కాలంలో తీసుకుంటే మరి డిఎస్సిలో టీచర్ల నియామకాలు చూస్తే ఒక నియామకం కూడా జరిగినటువంటి పరిస్థితి. మూడు సార్లు అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోడీ కూడా మరి మొదటిసారి కానీ రెండోసారి కానీ రెండు సార్లు కూడా.
అతను ఫోన్ ఇచ్చింటే నాకు ఆ నెంబర్ సార్ ఇచ్చింటే శివకుమార్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కడప. ప్రధానంగా కడప జిల్లా వర్క్షాప్ డివైఎఫ్ఐ ఈరోజు బద్వేలు పట్టణంలో సుందరయ్య భవన్లో నిర్వహించుకోవడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షుడు చిన్ని అధ్యక్షతన ఈ వర్క్షాప్కు జిల్లా నలుమూల నుంచి డివైఎఫ్ఐ నాయకత్వం హాజరు కావడం జరిగింది. ప్రధానంగా ఈ వర్క్షాప్లో ఏదైతే జిల్లా సమగ్రాభివృద్ధి కోసం డివైఎఫ్ఐ చేసే భవిష్యత్ కార్యక్రమాలు అజెండాగా చర్చించడం జరుగుతుంది. అలాగే ప్రధానమైనటువంటి కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు కోసం భవిష్యత్ కార్యాచరణమున ఈ వర్క్షాపు నిర్ణయించుకోవడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా కడప ఉక్కుని విస్మరించాయని చెప్పేసి డివైఎఫ్ఐ మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే విభజన చట్టంలో స్పష్టంగా కడప ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాలన్నా కానీ ఇప్పుడు ఏర్పాటైనటువంటి కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం పది సంవత్సరాల నుంచి ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కనీసం జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో, పార్లమెంట్ సమావేశాల్లో ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడాన్ని ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందో దీన్ని డివైఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉందని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వమైనా కానీ ఇప్పటికైనా రాష్ట్రంలో ఏర్పడినటువంటి నూతన కూటమి ప్రభుత్వమైన కడప ఉక్కు పరిశ్రమ గురించి ఆలోచించాలా, ఇక్కడ నిరుద్యోగ యువత ఆర్తనాదాల గురించి ఆలోచించాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే వలసలతో కరువుతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ ప్రాంతాన్ని ఈరోజు పాలకులు ప్రభుత్వాలు మారుతా ఉన్నా కానీ ఈ ప్రాంత తలరాత మారలేదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఈ ఇక్కడ ఉద్యోగ ఉపాధి కల్పన లభించాలంటే కడప ఉక్కు పరిశ్రమ ఏకైక మార్గం. కాబట్టి ప్రభుత్వం కేంద్రంలో కీలకమైనటువంటి పొజిషన్ లో రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం ఉందని చెప్పేసి మేము ఆలోచిస్తా ఉన్నాం. కాబట్టి ఈ కీలకమైనటువంటి సమయంలో కడప ఉక్కు పరిశ్రమకు నిధులు రాబట్టాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. రేపు కేంద్రంలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఏర్పాటు చేయబోతోంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రంలోని ఎంపీలందరూ గలమెత్తిప్పాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ కడప ఉక్కు పరిశ్రమకు నిధులు రాబట్టాల్సిన అవసరం ఎంతైంది. రాబట్టలేకపోతే ఏదైతే గత ప్రభుత్వం గడిచినటువంటి ఐదు సంవత్సరాలలో కాలయాపన చేసి ఇక్కడ ప్రాంతాన్ని, ఇక్కడ యువతను విస్మరించిందో రాబో రోజుల్లో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుంది. వీటి కడప ఉక్కు సాధన కోసం యువకులు పిడికిలెత్తి ఖచ్చితంగా ఉద్యమాల్లో భాగస్వామ్యం రావాలని చెప్పేసి ఆ అజెండా కోసమే ఈ వర్క్షాప్ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ జిల్లా వర్క్షాపు బద్వేల్లో జరుగుతూ ఉంది. ఈ వర్క్షాప్ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా యువకుల సమస్యలపైన, నిరుద్యోగ సమస్యపైన అనేక ఆందోళనలు చేస్తూ ఉంది. ప్రధానంగా N T A, National Testing Agency scam పెద్ద ఎత్తున కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున బయటకు వచ్చినటువంటి స్కామ్. దీనికి బాధ్యత వహించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి కానీ, దానికి సంబంధించినటువంటి మంత్రి కానీ, అధికారులు కానీ స్కామ్ను పక్కదారి పట్టించి మాట్లాడేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు. దీనివల్ల దేశంలో ఉన్నటువంటి విద్యార్థులకు పెద్ద నష్టం జరుగుతుంది. కాబట్టి దీన్ని సరిచేయాల్సినటువంటి ప్రభుత్వం జవాబుదారీతనంగా లేకపోవడం అనేటువంటిది డివైఎఫ్ఐ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. రెండోది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థను గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమర్జెన్సీ టైంలో కేంద్ర జాబితాలో చేర్చింది. ఆ ఎమర్జెన్సీని వ్యతిరేకిస్తున్నటువంటి బీజేపీ దాన్ని రాష్ట్రాల జాబితాలో చేర్చడానికి సిద్ధపడ్డంలే. అంటే గత ప్రభుత్వం చేసిన తప్పులను బీజేపీ ప్రభుత్వం వ్యక్తీకరిస్తున్నప్పటికీ సరిచేయటానికి సంసిద్ధంగా లేదనేటువంటిది ఎన్టీఏ రాష్ట్ర జాబితాలో చేర్చకపోవడం అనేటువంటి బీజేపీ వైఫల్యంగా డివైఎఫ్ఐ భావిస్తూ ఉంది. మూడోది, రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అరాచకాలను ప్రజలు వ్యతిరేకించి టీడీపీ ప్రభుత్వానికి, సంకీర్ణ ప్రభుత్వానికి సంపూర్ణ మెజార్టీ ఇచ్చారు. కానీ రాష్ట్రంలో ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉంటే పదహారు వేల ఉద్యోగాలు మాత్రమే మెగా డిఎస్సి అని చెప్పి ప్రకటించారు. దీన్ని వెంటనే సరిచేయాలని చెప్పి డివైఎఫ్ఐ డిమాండ్ చేస్తూ ఉంది. అట్లాగే టెట్ సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చినప్పటి నుంచి ఎగ్జామ్ వరకు ఉండాల్సినటువంటి ప్రిపరేషన్ కాలపరిమితి లేకుండా కుదించి చేస్తా ఉన్నారు. ఇది కొత్తగా రాసేటువంటి విద్యార్థులకు నష్టం కలిగిస్తుంది. అలాగే ఏపీఎస్సిబి, ఏపీ ఎస్సీ ఏదైతే ఉందో గ్రూప్ టూ మెయిన్స్కు సంబంధించి కూడా ఈరోజు అశాస్త్రీయమైన పద్ధతుల్లో నిర్వహిస్తా ఉన్నారు. దాన్ని కూడా సరిచేయాలని చెప్పి డివైఎఫ్ఐ వర్క్షాప్ డిమాండ్ చేస్తా ఉంది. జి చంద్రశేఖర్, మాజీ డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు.